వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ధర్మశాస్త్రం పరిహారం కార్యక్రమంలో భాగంగా ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఎందుకు ప్రీతికరమో ఈ విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సీతాన్వేషణ సందర్భంలో సుందరాకాండలో చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. సీతాన్వేషణ సందర్భంలో ఆంజనేయ స్వామి సీతను అన్వేషిస్తూ లంకకు చేరుకొని సీతాదేవి యొక్క జాడను చెప్పిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు మహదానంద భరితుడయ్యాడు. ఆనంద భరితుడయిన తర్వాత ఎవరైనా రాజులనేటువంటి వారు సహజంగా తన కింది వారు చేస్తున్నటువంటి పని చాలా శుభప్రదము, ఫలప్రదమైనట్లయితే ఆ పనికి రాజు మెచ్చి వెంటనే ఏదో ఒక బహుమానం అనేటువంటిది ఇస్తూ ఉంటారు. కానీ శ్రీరామచంద్ర ప్రభువుల వారు అరణ్యవాసంలో ఉండడం చేత వారి చెంత ఏమీ లేకపోవడం చేత వెంటనే రామచంద్ర ప్రభువుల వారు చెప్పారు కదా, అటు ఇటు చూశారు. చూసేసి పక్కనే ఉన్నటువంటి తమలపాకు చెట్టును తీసేసి హనుమ యొక్క మెడలో వేసేశారు. వేయడం చేత ఆయన లంకను దహించుకొని బయటకు వచ్చినటువంటి ఆ యొక్క వేడిమి తాపాన్ని అంతయు కూడాను ఆ యొక్క మాల వేయటంలోనే పోయిందట. చాలా ప్రశాంత వదనుడయ్యాడట. దానితో హనుమ రామచంద్ర ప్రభువుల వారికి హత్తుకొని చాలా సాష్టాంగ ప్రణామాలు చేశారు. అందుగూర్చే ఆంజనేయ స్వామికి అప్పటి నుండి తమలపాకుల యొక్క మాలను, దాన్నే నాగవల్లి దళం అంటుంటారు, చాలా ప్రీతికరము. అందుకూర్చే మన యొక్క సకల విధాలైనటువంటి కోరికలు నెరవేరాలి అంటే ఆంజనేయ స్వామికి మనము తమలపాకుల యొక్క మాలను వేయడం లేదా తమలపాకులతో అర్చన చేయడం, అష్టోత్తరం కానీ సహస్రనామాదులు కానీ ఈ విధమైనటువంటి అర్చనలు చేసుకోవడం వల్ల మన యొక్క సకల విధాలైనటువంటి కోరికలన్నీ కూడాను సంపూర్ణంగా నెరవేరుతూ ఉంటుంటాయి. అందుకొచ్చే శివునికి చాలా ప్రీతికరమంటే బిల్వదళం, మహావిష్ణువుకు ప్రీతికరమంటే తులసీదళం, అదేవిధంగా ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరం అంటే తమలపాకులు. అందుగుర్చే ఆంజనేయ స్వామికి ఎప్పుడైనా కానీ తమలపాకులతో ఎవరైతే అర్చన చేస్తూ ఉంటారో అలాంటి వారికి సకల విధాలైనటువంటి కోరికలు నెరవేర్చి సకల శాంతులను చేకూరుస్తాడనేటువంటిది సాక్షాత్తు మనకు సుందరాకాండలోనే చెప్పడం జరిగింది. అందుగుర్చే మనందరం కూడా ఈ విధమైనటువంటి పరిహారాన్ని ఆచరించుకొని తప్పకుండా మన కోరికలను నెరవేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తూ నేటి కార్యక్రమం సమాప్తం. ఓం స్వస్తి.